రండి, వినండి, రక్షణ పొందండి. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము. సిఎస్ఐ క్రీస్తు దేవాలయము, విద్యాధరపురం, విజయవాడ వారిచే ఏర్పరిచిన 7 దినముల ఉపవాస పండుగలు జనవరి 22 నుండి 28 వరకు, ప్రతిరోజు రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు. కార్యక్రమంలో వివరములు: 22/1/2024. అంశము: పరిశుద్ధ వివాహములు, గర్భఫలములు. వాక్యోపదేశకులు రెవరెండ్ పండు జాకబ్ గారు, సిఎస్ఐ సీనియర్ గురువులు, సింగ్నగర్. 23/1/2024. అంశము: చదువులు, ఉద్యోగాలు, జీవితంలో స్థిరపడుట. వాక్యోపదేశకులు రెవరెండ్ కె రత్నకిషోర్ గారు, సిఎస్ఐ సీనియర్ గురువులు, పోతవరప్పాడు. 24/1/2024. అంశము: అనారోగ్యములు, ఆర్థిక ఇబ్బందులు. వాక్యోపదేశకులు తగరపు శ్యాంబాబు గారు, సిఎస్ఐ సీనియర్ గురువులు, వించిపేట. 25/1/2024. అంశము: గృహ నిర్మాణాలు మరియు కుటుంబంలో శాంతి సమాధానములు కలిగి ఉండుట. వాక్యోపదేశకులు పి జాన్ బాబు గారు, సిఎస్ఐ సీనియర్ గురువులు, గుంటుపల్లి. 26/1/2024. అంశము: బాప్తిస్మములు మరియు దేవుని రెండవ రాకడ కొరకై సిద్ధపాటు. వాక్యోపదేశకులు రెవరెండ్ డి జోజ్ క్రీస్తురాజు గారు, సిఎస్ఐ సీనియర్ గురువులు, ఆల్ సెయింట్స్ చర్చ్, విజయవాడ. 27/1/2024. అంశము: యవ్వనస్తులు, మారు మనస్సు, రక్షణ. వాక్యోపదేశకులు రెవరెండ్ డి శ్యాంబాబు గారు, సిఎస్ఐ గురువులు, టేనర్పేట. 28/1/2024 ఆదివారం ఆరాధన ఉదయం 9:30కు. అంశము: సృష్టి యొక్క మంచితనము. ప్రసంగించువారు డాక్టర్ రెవరెండ్ రేమల్లి ఆనందరావు గారు, స్థానిక గురువులు. క్వైర్ వారిచే ప్రత్యేకమైన పాటలు వినిపించబడును. ప్రేమతో ఆహ్వానించువారు సిఎస్ఐ క్రీస్తు దేవాలయం సంఘస్థులు, విజయవాడ, విద్యాధరపురం.